నిన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఎంపీ అభ్యర్థి వంశీచంద్ర రెడ్డి గారి గురించి కాంగ్రెస్ పార్టీ గురించి చాలా ఆవేశపూరితంగా చాలా ఉద్రేకంగా నిన్న మాట్లాడడం జరిగింది మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మీరు అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతలేదు గతంలో మీరు మాజీ మంత్రి అని మర్చిపోతున్నారు ఇప్పుడు కూడా మళ్ళీ నేను మంత్రిని అనుకుంటున్నావు ఇప్పుడు కూడా నువ్వు అసలు ఎట్లా మాట్లాడుతున్నావు అంటే ఒక గల్లీ లీడర్ కూడా మాట్లాడాడు నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా మేమనాల్సింది నీ మాట్లాడే ప్రతి మాట ఇంటి గురించి ఎవరైనా నిన్ను గృహప్రవేశానికి పిలిస్తే వాని ఇల్లు గేటు నుంచి చూసుకుంటూ పోయి పైకెక్కి మొత్తం కింద నుంచి పైన దాకా గోడలు పైన ఉన్న స్లాబ్ అన్నీ లెక్కలేసుకొని ఇది తెచ్చినావు ఇది ఎవరిప్పించు నీవు మేమందరం కూడా మాట్లాడుకున్నది ఏంది శ్రీనివాస్ గౌడ్ గారంటే ఈయనను గృహప్రవేశాన్ని గెలిస్తే మళ్ళీ ఇల్లు ఉంటుందా పోతుందా భస్మ అవుతుందా అని అనుకునే వాళ్ళం మేము బట్టల గురించి నువ్వు మాట్లాడతావా నువ్వు నన్నే హైదరాబాద్ నగరంలో నా గురించి నువ్వు మాట్లాడు ఏడు సంవత్సరాల కింద నా దగ్గర ఒక మాట మాట్లాడినావు నేను అందుకే జీన్స్ ప్యాంట్ నీవు జీన్స్ ప్యాంట్ లేదు అని చెప్పినావు నాకు గుర్తుపెట్టుకో ఇది వాస్తవమా కదా నువ్వు ఒకసారి గమనించుకో డ్రెస్సింగ్ గురించి ఏం మాట్లాడను జీన్స్ ప్యాంట్ వేయద్దు గొలుసు లేదు అని చెప్పినావు నువ్వు మర్చిపోయినట్టున్నావు గొలుసు లేదు ఉంగురాలు లేదు నీవేమో ఉంగురాలు పెట్టుకోవాలి కడాలు వేసుకోవాలి కడము మల్ల దొంగలేకపోతే మళ్ళీ తిలాలని తెచ్చిపెట్టుకుంటావు నువ్వు గొలుసుల గురించి ఉంగురాల గురించి ఎవరు మాట్లాడతారు నువ్వు నన్ను మాట్లాడినావు నాకు గుర్తుకుంది ఎవరిని కాదు నన్నే మాట్లాడినావు నా అబద్ధం అంటే కూర్చుదాం వేడంటే అలా కూర్చుదాం ఒట్ల గురించి మాట్లాడితే నీ దగ్గర ఒట్ల గురించి మాట్లాడితే బాగాలేకది ఖచ్చితంగా ఒట్లే పెడదాం దాని వేడ కూర్చుంటావు అన్న లేదు అని నీకు ఇష్టమైన వ్యక్తి అన్న పెట్టు ఇష్టమైన దేవుని మీద పెట్టు నన్నే అన్నావు డ్రెస్సింగ్ గురించి బట్టలు జీన్స్ ప్యాంట్ వేసుకోకు గొలుసులు పెట్టుకోకు రింగులు పెట్టుకోకు మేం కష్టపడి మేము కష్టపడ్డావు కష్టపడి కట్టిన ఇల్లు కష్టపడి కట్టిన అందరు దొంగతనాలు చేసుకెడతారా ఇల్లు కూడగొడతానంట ఇల్లు కూడ కొడతారు ఇవ్వుతా ఇల్లు కష్టపడి కట్టుకున్నావు మరి దొంగతనం చేసి కట్టామని ఎవరైనా ఉన్నామా అందరం కష్టపడితేనే కడతాం కదా ఇల్లు మరి నువ్వు ఎట్లా కట్టావు నీకు తెలియాలి నువ్వు కట్టిన దాని గురించి మేము కానీ అనవసరంగా ఆవేశపూరితంగా ఏదో మాట్లాడితే ప్రెస్లో వస్తాను ఏదో మాట్లాడితే సింపతి వస్తాను ఏదో మాట్లాడితే ఏదో వస్తుందో నువ్వు ఆలోచించి మాట్లాడుతున్నావు మాట్లాడేటప్పుడు నీవు బెదిరించి మాట్లాడుతున్నావా నీవు అహంకారపూరి అహంకారపూరితంగా మాట్లాడుతున్నావా నీవు ఆవేశంగా మాట్లాడుతున్నావా నీవు గర్వంగా మాట్లాడుతున్నావా ఒక్కసారి ఆ వీడియో తీసి పబ్లిక్ చూడాలి ఒకసారి నీవు చూసుకో నీవు ఎలా మాట్లాడుతున్నావు అవతల ఎంపీ అభ్యర్థి గారు కానీ మా ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎలా మాట్లాడుతారో ఒకసారి గమనించాలి నువ్వు రాజకీయం చేసిన అంటున్నావు కదా తొలి తొలిదశ మలిదశ ఉద్యమాల గురించి మాట్లాడుతున్నావు కదా నువ్వు మాట్లాడే ప్రతి మాట అబద్ధం ఉంటుంది వాస్తవంగా చెప్తున్నా దశ ఉద్యమం గురించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నారాయణ గౌడ్ సారు మూసాపేటలో కత్తిపోటులు పడిపించుకున్నాడు ఈ రోజు మాట్లాడినాడు నిన్నటి ప్రెస్పీడ్లో గతంలో దశ ఉద్యమంలో బుల్లెట్ తగిలింది అన్నవాళ్ళు అరే అప్పుడే బుల్లెట్ పోయి కత్తులు వచ్చిన ఎవడైనా ఉద్యమంలో కత్తులు తీసుకొని పడుస్తున్నారే పోలీసు వాళ్ళు బుల్లెట్లు తీసుకొని కాల్చిరంట ఈరోజు ఏమో కత్తి తీసుకొని కత్తిపోట్లు పొడిచిన ఒకసారి మీరు రిపోర్టర్స్ మన మీడియా మిత్రులందరూ గతంలో ఉన్నది కూడా ఉంది నా దగ్గర ఉంది ఈ రోజు ఉన్నది ఉంది ఒకసారి మీరు చూడండి ఏం మాట్లాడుతున్నాడు అర్థమవుతున్నది ఆయనకు ఆవేశంగా మాట్లాడుతున్నాడు ఈ మామూనారు కాదు ఈ తెలంగాణలో నేనే రాజు నేనే మంత్రి ఈ మామూనార్లో నేనే రాజు నేనే మంత్రి అని నీవు నియంతలాగా ప్రవర్తించినందుకు నీవిరోజు మావనార్లో నిన్ను ఓడగొట్టింది బహుజనులే గిరిజనులే దళితులే మైనార్టీలే మనుషులే ఓటర్లే నిన్ను ఓడగొట్టారు గుర్తుంచుకో నీ ఎంబడి ఇంకా బహుజనులు ఉన్నారు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారని అనుకుంటున్నావు నీ ఎంబడి కూడా ఎన్నో చూడు పాపం ఎడుమన్న మన్న శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీని ఇయ్యాల నయ్యం ఎడమ కూడా పనికి లేదు లేదా ఆయన ఈ రోజు నీ పదవి పోయినాక నీకు ఫోటోకాల్ కొరకు పాపం ఎంపీ శ్రీనివాసరెడ్డి గారిని బలి చేస్తున్నావు పాపం మీ మన్న శ్రీనివాసరెడ్డిని ఆయన అనవసరంగా ఆయన జీవితాన్ని నీ పక్కన నుండి నా అనవసరంగా నీ నుంచి ఆయనకు సగం బురద తగులుతుంది ఆయనకు అలా ఆయన కారు గురించి మాట్లాడినాను గతంలో అదే సార్ నువ్వు నిరవైనప్పుడు గుర్తు చేసుకోని మన్న శ్రీనివాసరెడ్డిని పొద్దున్నే మళ్ళీ ఫోన్ చేసి అడుగుతాను నీవు ఆయన కారు గురించి మాట్లాడినావు నీ కారు ఎంతది ఎట్లాగే తెచ్చినావు ఏంది కారు గురించి నువ్వు కార్ తెచ్చుకుని తిరుగుతూ కూడా డిఫెండర్ కార్ ఏదో తెస్తే అడిగినావు ఆల వెంకటేశ్వరెడ్డి పోయి అబ్బాయి ఇల్లు జూబ్లీ హిల్స్లా ఎన్టీఆర్ ఇల్లు ఏడు చిరంజీవి వెళ్ళడం చూసి ఆయన ఇల్లు గురించి మాట్లాడినాను ఆల వెంకటేశ్వరరెడ్డి నీ పక్కలలోనే సంతృప్తిగా కాదు నీ పక్కల్లోనే నీ మీద కడుపులో బాధ పడుకుంటా కడుపుల బాధ తన్నుకుంటా నీ ఎంబరు తిరుగుతారు నీ వ్యక్తిత్వం గురించి నువ్వు చెప్పాలనా పక్కలుండి కాదు ఊర్లో ఉన్న అందరికి తెలుసు నీ వ్యక్తిత్వం గురించి ఇవాళ నేను మంచోని అంటే నువ్వు మంచోని అవుతావు ఒక్కటే దయచేసి మీరు అనవసరంగా నిజంగా ప్రజలందరూ అన్ని విషయాలు తెలుసు వారు గమనిస్తూ ఉన్నారు ఈరోజు మామూలుగా ప్రజలు అసెంబ్లీ ఎలక్షన్లో నీవు చెయ్యని లేదు నువ్వు చెయ్యని నీవు పడని పాటలు లేవు నువ్వు చెయ్యని ఎత్తులు లేవు నీవు ప్రతి కుల కులాల మధ్య చిచ్చు పెట్టిందే నీవు ఈరోజు నిజంగా నువ్వు కరెక్ట్గా నువ్వు మన నిజంగా నువ్వు రాజకీయం తెలిసిన వ్యక్తి అయితే మనసుల మీద నువ్వు గౌరవం ఉన్న అయితే కులాల మీద గౌరవం ఉన్న అయితే బీసీలందరినీ ఒక తొన చేర్చి బీసీల కమ్యూనిటీ హాల్ బీసీ కమ్యూనిటీ హాల్ కొద్దిగా ఒక రెండు కోట్లు కాదు పది కోట్లు పెట్టి కట్టించి బడుగు బడహీన వర్గాలు అన్ని తొంభై మూడు నూట ఆరు కులాలు అందరూ చేర్చి మనం అన్నదమ్ములంలో ఉండాలి బీసీలందరము అని కట్టాలి ఎవరి ఇంటికి వాళ్ళ దుగ్నం పెట్టిస్తావు ఇంటికి వాళ్ళ దుగ్నం డివైడింగ్ పాలసీ ముద్రాలను నేను వెళకొడతావు రజకుల విడగొడతావు యాదవ్ నిలబొడతావు ముంగూరు నిలబడుతావు గౌడలని అందరూ వెళ్ళగొడతావు మా గౌడ్ల దాంట్లోనే చిచ్చు పెట్టి గౌడ్ ఈడ గౌడ్లో ఉన్న అందరూ పంచాయతీ పెట్టి ఈడ పంచాయతీ పెట్టి విడదీస్తవి హైదరాబాద్లో ఒక తయారు చేస్తావు అవి ఆరు మందిని తయారు చేస్తావు బాలరాజ్ గౌడ అంటావు లక్ష్మణ్ గౌడ అంటావు నాగరాజ్ గౌడ అంటావు శేషగిరిరావు అంటావు అందరిని ఇట్లా విడగొట్టడానికే నువ్వు ఉన్నవనేది మా అందరికి తెలుసు ఈరోజు నేను ఎలక్షన్లో విడగొట్టినా కూడా నీవు ఒక్కటే ఒకసారి ఆలోచించాలి నువ్వు గమనించాలి నిన్ను ఈరోజు ప్రజలందరూ ఒకరోజు గెలుపవడమే దైవాధీనం అనుకుని నువ్వేం చేయాలంటే ప్రజలు నన్ను ఈరోజు విశ్వసించలేదు నాకు ఓట్లు వేయలేదు కాబట్టి నాలో ఏదో తప్పు జరిగింది నా తప్పు ఎక్కడ జరిగింది అని ఒకసారి వెతుక్కోవడానికి నీ కొంచెం విశ్రాంతి తీసుకో ఆలోచించనికే టైం తీసుకో నువ్వు ఆలోచించి అసలు ఎందుకు ఓడగొట్టిండ్రు నేను చేసిన తప్పులేంది నేను చేసిన పొరపాట్లేంది నేను చేసిన లోపాలేంది ఒక్కసారి నువ్వు ప్రశ్నించుకో ఇదేనా నీకు అరే విశ్రాంతి తీసుకో వంద రోజులు కాదే నూట ఇరవై రోజులుగాదే మా ప్రభుత్వం వచ్చి ఓర్వలేక నువ్వు మాట్లాడుతున్నావు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు నువ్వు భరించలేకపోతున్నావు ఏంది పదవి ఇంక శాశ్వతమా ఎవరికైనా పదవి శాశ్వతం కాదు కదా ఈరోజు పదవి ఉంది పదేళ్ళు ఏళ్ళు ఏం లేకుండా వచ్చి వెళ్తే ఊకేనన్నా బజ్జాతి నోరు ఉంది నీకు నోరును చూసి నేను అనుకున్నాను తెలియక కేసీఆర్ సగం నిన్ను పెట్టుకుని సగం చే నాశనం నాశనమైంది నువ్వు బజ్జాతి పెట్టుకుంటావు అది ఊకేనన్నా ఏదో ఒక దుఃఖం తెస్తావు ఆ రోజు తెలంగాణ తెలంగాణ పక్కన పక్కలున్ను పాపం కోదండరామ్ దొక్కు విడల్ని దొక్తి ఇంకొన్న సామిగౌడ దొక్కు అందరు తొక్కి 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 పైకి వస్తుంది నోరు ఒకటి నీ నోరుకు పేరుకొని కేసీఆర్ నీ ఇవ్వాలి ఈరోజు మళ్ళీ ఒక బీసీ అని కొత్త తీసుకొస్తున్నావు దుఃఖము ఇంకా ఇదొక దుగ్నం అన్ని దుగ్ణాలు అయిపోయినా ఏ దుఃఖం అని రాత్రి మొత్తం ఆలోచన చేస్తాడు సార్ వాష్రూమ్ లో ఆలోచన చేస్తాడు దుఃఖం ఏం అయితే ఈ రోజు బీసీ దుఃఖం దర్శనావు మేమందరం బీసీలం కాదా కాంగ్రెస్ పార్టీలో బీసీలం లేమా కాంగ్రెస్ పార్టీలో ముదిరాజులు ఉన్నారు గౌన్లు ఉన్నారు యాదవులు ఉన్నారు దళితులు ఉన్నారు గిరిజనులు ఉన్నారు మైనార్టీలు ఉన్నారు అన్ని కులమత జాతీయులన్నీ కలిసి ఈ రోజు ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి ఓటేస్తేనే ఎమ్మెల్యేగా అయ్యిండు నువ్వు ఒక్కనే బహుజనంగా బహుజనాలను ఎందుకు నువ్వు విలదీసి మాట్లాడుతావు వంశంద్రెడ్డి నేను ఏమన్నాడు తీయ ఒకసారి నీకు నువ్వు ఎంత నీవు ఓవర్లేని తానం అనేది చెప్పాలన్నా నువ్వు నెత్తి మీద ఆయనకు జర జుట్టు ఎక్కువ ఉందిరా భయ్ నాకంటే ఎక్కువ నా జరగ ఎదు నేను ప్లాంటేషన్ చేసుకుని ఆయన జుట్టు ఎందుకు అంత ఉంది ఆయన హైట్ ఎందుకు ఎక్కువ ఉంది ఆయన ఎందుకంత ఉన్నాడు నీవు ఓరవలేను ఎవరికైనా జుట్టు ఎక్కువ ఉంటే కూడా కింద నుంచి మేము చూస్తారా నేను జుట్టు ఎట్లా ఉందిరా ఎట్లా పెరిగింది ఏం తింటాడని చెప్పి తెలుసుకుంటాను తెల్లంగి ఎవరైనా వేసుకుంటే నీవు తెల్లంగా చూసిన లో తెలంగాణ గురించి మాట్లాడటం మా వాళ్ళు చాలా మంది పక్కన దీన్ని చూసి కూడా వాళ్ళు లైకులు పెట్టాలి నేను మాట్లాడిన వాటి అబద్ధమైతే వాస్తవం ఇది సవాల్ విసులుతున్నా తెలంగాణ గురించి ఒకయన పాపం ఆఫీసర్ ఈరోజు రెవే దాంట్లో వెహికల్ దాంట్లో వెహికల్ సం వెహికల్ ఇన్స్పెక్టర్ ఎందుకు చెప్పాలి షూస్ వేసుకొని పోయే పదిహేను వేలు ఇరవై వేలు షూ వేసుకుంటే కిందికి మేము చూసి ఇట్లా షూస్ దూతికే చూస్తున్నాం నేనే ఉన్నా లైవ్లో ఒక వాచ్ మంచి పెట్టుకుంటే ఓరు ఏంది అది నీవు ఓర్వలేని తనం నీ పక్కన వాళ్ళకి కూడా తెలుసు అది ఇదే రాజేశ్వర గౌడు నీ పక్కలు ఉంటాడు ఈయన భూమి మొత్తం ఇట్లకెళ్ళి ఈయన ఇంతకుముందు ఎంత ఉండే ఇంపు భూమి ఇన్ని ఎకరాల భూమి ఇట్లకెళ్ళిందని నువ్వు మాట్లాడిన రోజులు ఉన్నాయి పక్కన వాళ్ళ మీద నువ్వు దూతో కాళ్ళు దూతవు పక్కన వాళ్ళ పార్ట్నర్షిప్ పడుతావు నువ్వు భూకాబ్జాల గురించి మాట్లాడినావు కదా భూకాబ్జాలు ఇవ్వరు కదా అని చెప్తున్నా నువ్వు అన్నావు కదా ముక్కు భూమికి రాస్తా అని అన్నావు సవాలు విసురుతున్నాను పాలకొండ గ్రామంలో ఎల్లప్ప శ్రీనివాస్ గౌడు భూమి ఆక్రమించి నీవు నీవు ఆక్రమించి మీ అమ్మ నాయన సమాధి పెట్టలేదా చెప్పు నువ్వు నిజం చెప్పు నువ్వు ఊరికే వస్తా ఆ ఊరికే వస్తా నువ్వు పాల్గొండ ఫార్మ్ హౌస్ ఉంది కదా నేను ఆడికే వస్తా నీవు ఇదే రాజేశ్వర గౌడు తమ్ముడు నీ దగ్గరకు చిన్న విషయం చేయమంటే భూమిలో నువ్వు పాలు అడగలేదా కోడూరు దగ్గర ఒక భూమి ఉంటుంది పంప్ హౌస్ దగ్గర ఉంటుంది అది పంప్ హౌస్ పక్కల భూమిలో నువ్వు పార్ట్నర్షిప్ అడగలేదా ఇప్పుడు ఉన్న గౌడు బండోమిపల్ల ఒక గౌడు పెద్ద మనిషి యాదయ్య గౌడు ఆ యాదయ్య గౌడు నీ పాల్కొండ నీ ఫామ్ హౌస్ పక్కన ఉన్న భూమిని నువ్వు ఆయన నువ్వు భూమిని అడిగి నువ్వు ఆయన దాంట్లో పాటు నువ్వు భూమి నాకు అమ్ముతావలేదని ఆయన నువ్వు నిలదీసి అడగలేదా ఆయన మొండోడు పెద్ద మనిషి కాబట్టి నువ్వేం చేస్తుంటే చేసుకో కలెక్టర్ వెంకటరావు దారు అనిపించినావు భూమి అమ్ముతాడా అడగడా అమ్మడా చెప్పు యాదాయ గౌడ్ ఏంది కథ అని చెప్పి బండ్ని పల్లె గౌడు ఇప్పుడు కూడా ఉన్నాడు పెద్ద మనిషి అరే నువ్వు అన్నీ చేసుకుంటా ప్రతి ఒక్కరిని నువ్వు ఎవరి చూసినా ఆవేశపూరితంగా మాట్లాడతావు అహంకారం మాట్లాడుతావు నేనే రాజు నేనే మంత్రి అనుకుంటావు నీవే నీవే అన్ని కులాలు నీవు బహుజనులు కాదు నువ్వేమనుకుంటావు అంటే నేను ఒక విలమ ధరను నేను ఒక రెడ్డి రాజును నీ ఫీలింగ్ అది ఉంటుంది నేను ఒక మనిషి నన్ను ఫీల్ కావాలి మనుషు మనం మనుషులం భగవంతుడు అమ్మ నాయన కుట్టిన మనం భగవంతుడు మనని ఏదో ఒక పంజేనికే మనం పంపించిండ్రు చేసే పుణ్యం కలుగుతుంది సేవ చేసే పుణ్యం కలుగుతుంది ఇట్లనైనా చేసుకుంటా దేవుడా అని అనుకోవాలి కానీ నేను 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 అని ఈరోజు నీ పరిస్థితి ఇంతకు తెచ్చుకున్నావు ఈ పా ఈ భూమి మీద ఎవడైనా నేను అన్నోడు ఉన్నాడా అదే నువ్వు చేసిన తప్పు ఇప్పుడు కూడా నువ్వు కనీసం నువ్వు కనీసం రియలైజ్ అవుతలేవు అదే ఏం తప్పు చేసినా నేను తప్పు చేసినట్టున్నా పబ్లిక్ ఎందుకు ఇంత నేను మొత్తం కుల వ్యవస్థలు పెట్టుకున్నావు మహిళా గ్రూపులను నువ్వు డామినేట్ చేసినావు పోలీస్ వ్యవస్థ నీ దగ్గర పెట్టుకున్నావు ఎంప్లాయీస్ నీ దగ్గర పెట్టుకున్నావు అన్ని రకాలుగా పెట్టుకున్నావు డబ్బులు డబ్బులు విచ్చలు ఎవడి నీ జీవితంలో మాత్రం నీ జీవితం నుంచి పైసలు ఖర్చు ఇప్పుడు పెడతావు పెట్టావు కానీ ఓన్లీ ఎలక్షన్లో పెడతావు ఎక్కడి నుంచి సంపాదించడం నేను అంటలేను నువ్వు ఓన్లీ నువ్వు డబ్బులు ఖర్చు పెట్టేది ఎప్పుడు నీకు మనసు ఎప్పుడు వస్తా అంటే ఎలక్షన్లో అప్పుడు గెలుపు కొరకు పెడతావు అలా కూడా డబ్బులు విచ్చే విలుగా నీళ్ళలాగా ఖర్చు పెట్టాము అన్న అయినా సరే బాగున్నారు ప్రజలు ఏంది చెడేంది ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఎవరు సౌమ్యులు అని ఆలోచించి ఈరోజు నిన్ను గొడగట్టేరు అది నువ్వు ఆలోచించవా అరే నూరు రోజులు కూడా నువ్వు రెస్ట్ ఎందుకు తీసుకోవాలంటున్నా ఎందుకు నువ్వు ఇలా ఫస్ట్ స్టేషన్లో ఉన్నాను ఊరి గురించి మాట్లాడతావు చెల్ల రెడ్డి ఎవరన్నా ఒకసారి మీరు ఆలోచించారు చెల్ల వంశ మన మామూనార్ జిల్లానా కాదా చెల్ల వంశచంద్రెడ్డి మామూనార్ జిల్లాన కాదా నేను అడుగుతున్నా నేను మరి నీదే జిల్లా నువ్వు ఒక్కసారి గుర్తుంచుకో చెప్పాల నీ జిల్లా ఏ జిల్లా నీవిక్కడ అందరం మామూనార్లో వేరే ఊళ్ళో నుంచి మన తండ్రులు వచ్చి ఇక్కడ ఎంప్లాయీస్గా ఉండి నెక్స్ట్ మనం వీడిన పుట్టినాం పెరిగినాం కానీ నువ్వు ఎడ పుట్టినో పెరిగిన అయితే నాకు నిజంగా ఐడియా లేదు చదువుకుంటే ఇక్కడ మరి డిగ్రీ చేసినావు ఏం చేసినావు మీది అలంపూర్ మునగాల ఇటిక్యాల మండలం నీది మరి దేవుడు మరి నీ లోకల్ కాదు అందున నేను ఎట్లా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించి నలుగురు వింటే కూడా నమ్మేటట్టు ఉండాలి నువ్వు మాట్లాడితే కథం నువ్వు చెప్పిందే కరెక్ట్ అనుకుంటున్నా ఇంకా దయచేసి ఒకటే చెప్తున్నా అనవసరంగా ఏదో కులాల మతాల మధ్యలో చిచ్చు పెట్టే వ్యక్తి నువ్వు నీకేం దుఃఖం కాబట్టి ఈ బీసీ దుఃఖాన్ని తెలవనికే నువ్వు ముందు ముందుకున్నావు ఇప్పుడు ఈ బీసీ దుఃఖం నువ్వు ముఖ్యంగా నువ్వు ఈ బీసీ దుఃఖ్నాన్ని నువ్వు తెరవాలని చూస్తున్నావు అందరికీ కూడా అర్థమైపోతుంది ఏ దుగ్గుణాలు తెలిసినా సరిపోదు మామినారు ప్రజలు నిన్ను మాత్రం విస్మరించిండ్రు మామినారు ప్రజలు నిన్ను నిన్ను వెయిట్ చేస్తున్నారు అరే ఇకనైనా నువ్వు ఒకనైనా మారు కనీసం రియలైజ్గా ఇంత అహంకారపూరికతంగా మాట్లాడుతున్నావు దయచేసి కులాల మతాల మధ్యల చిచ్చు పెట్టద్దు మామినార్లో నువ్వు ఎవరికి చేసినా బీసీల పైన కేసులు పెట్టలేదా ఎంతమంది బీ బీసీల పైన కేసు పెట్టావు నువ్వు పంచాయతీ చేసిందే బీసీలతో కదా నువ్వు ఏ రెడ్డిలో తనుకున్నావు రెడ్డిలో తనుకొని ఎవరు తనుకున్నాను చెప్పండి సుధాకర్ రెడ్డి గారు బూరు సుధాకర్ రెడ్డి అంటే ఆయన మున్నూరు కాపు బూరు సుధాకర్ రెడ్డి మరి బీసీ కాదా ఎంబీ వెంకటేష్ బీసీ కాదా వినోద్ కుమార్ దళితుడు కాదా ఒక లక్ష్మణ్ యాదవ్ బీసీ కాదా రమేష్ బీసీ కాదా ఒక లక్ష్మణ్ నాయక్ ఉండే ఆయన మీద లమ్మడా ఎస్టీ ఎస్టీ బిడ్డ ఆయన కాదా ప్రతి ఒక్కరి మీద ఎవరి మీద చూసినా నువ్వు నువ్వు పెట్టిందా బీసీల మీద ఈరోజు చిచ్చులు పెట్టిందా బీసీల మీద నువ్వు అసలు నువ్వు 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 డామినేట్ చేసిందా బీసీలని కదా ఈ రోజు నీకు బీసీలు గుర్తుకొచ్చిందా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ అనవసరంగా మాట్లాడి ఒకసారి నువ్వు ఆలోచించి నేను మాట్లాడిన మాటలు అర్థం ఉందో లేదో దయచేసి మళ్ళీ ఇంకోసారి కాంగ్రెస్ పార్టీని నువ్వు పడిపోతుందని పదే రోజులకు నువ్వు రూమర్స్ చేసినావు పది రోజులకే కాంగ్రెస్ పార్టీ పడిపోతుంది అయిపోతుంది కేలి అని చెప్పి ఇదే టీఆర్ఎస్ పార్టీలో కూర్చుని ఆ రోజు మా నా పక్కన ఉన్న కౌన్సిలర్లు ఆ రోజు ఆయన పక్కలు ఉన్నారు మా కౌన్సిలర్లు అందరూ పాటాప్స్ లభిస్తే ఏ తిక్కలేసిందా మొత్తం మాతో ఉన్నారు మా సార్ చేతిలో ఉన్నారు బటన్ వస్తే పడిపోతుంది ప్రభుత్వం అని చెప్పి పది రోజులకే ఓర్వలేక నోటికొచ్చిన మాటలు మాట్లాడతావు నువ్వే ఓర్వలేని మాటలు మాట్లాడినావు ఈరోజు ఈరోజు మీ ప్రభుత్వం పడిపోయిన తర్వాత మీ పార్టీ పరిస్థితి ఏముందో తెలుసు కదా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎలా బయటకు వస్తున్నారు ఎట్లా అందరి తలకొస్తున్నారు చివరికి నీ మీద కూడా రూమర్స్ వస్తున్నాయి కాంగ్రెస్ పార్టీ మీ బిఎంపుని ద్వారా పోయి కలిసి కాంగ్రెస్ పార్టీలో కలవడానికి ప్రయత్నం చేస్తున్నామని అని చేస్తే మా వాళ్ళు వాళ్ళు వీళ్ళు వద్దన్నారని చెప్పి బీజేపీ పార్టీలో ప్రయత్నం చేస్తున్నామని బీజేపీ పార్టీకి పోతే సునీల్ కుమార్ ఆయన సునీల్ ఏదో కలవడానికి పోతే డికే అర్ణ గారు సరే ఎవరైనా వాళ్ళందరూ కూడా మిమ్మల్ని హెల్ట్ చేస్తున్నారని వింటున్నాం దయచేసి మీరు పార్టీల గురించి మీరు ఒకటే మీరు కాంగ్రెస్ పార్టీ గురించి కానీ వంశచంద్ గారి గురించి కానీ ఎన్ఎం రెడ్డి గారి గురించి కానీ మా పార్టీ గురించి కానీ మాట్లాడితే బాగుండదు కబర్దార్ శ్రీనివాస్ గౌడ్ కాంగ్రెస్ బీజేపీ కలిసింది మొన్న ఎలక్షన్ అని నీవు అంటున్నావు నీ అంతా నీవే అంటున్నావు కాంగ్రెస్ బీజేపీ కలిసేది ఆశ్చర్యమో కాదో కానీ ఎంఐఎం బీజేపీ కలిసింది నీవు ఈరోజు నిన్ను మళ్ళీ మహబూనార్లో ఎమ్మెల్యే కూడా కొట్టేది ఒక ఎత్తే అయితే చైర్మన్గా కూడా ఉండనియకూడదు ఈయన మనిషి ఉండకూడదు ఈలో ఎక్కడ ఆనవాళ్ళు ఉండొద్దని ఎంఐఎం బీజేపీ కలిసి ఈరోజు మున్సిపల్ చైర్మన్ కూడా వాళ్ళు మద్దతు తెలిపారు అంటే నీవు కాంగ్రెస్ బీజేపీ కలిసిందాకంటే ఎంఐఎం బీజేపీ ఎక్కడైనా కలుస్తుందా అంటే నీ మీద అంత విసిగిపోయి ఉన్నారు నాయకులు కానీ ప్రజలు కానీ దయచేసి మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్తున్నా బీ కేర్ఫుల్ శ్రీనివాస్ గౌడ్ ఖబర్దార్